కొలెస్ట్రాల్ లేని ఆహారాలు ఏమిటి? వృక్ష సంబంధిత ఆహారాలు. ఉన్నవి జంతు సంబంధం, లేనివి వృక్ష సంబంధం. ఇక జంతు సంబంధిత ఆహారాలన్నింటిలో కొలెస్ట్రాల్ ఉందంటున్నారు. ఇక మాంసాహారం ఏది తీసుకోండి కొలెస్ట్రాల్ ఉంటుంది. కోళ్ళు, రొయ్యలు, గొర్రెలు, పీతలు. ఇక చేపలు ఇతర వాటితో పోలిస్తే తక్కువ. అంతేగాని అంతేగాని చేపలు అస్సలు లేదనుకోక్కర్లా, ఉంది, కానీ వాటంతా ఎక్కువ పర్సంటేజ్ లేదు కాబట్టి కాస్త మంచిదన్నారు. ఇలా ఏ విధమైన మాంసాన్ని తిన్నా మనకు రక్తంలో గడ్డలు కట్టడం, రక్తం చిక్కపట్టడం, బ్లాక్స్ రావటం, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగటానికి కూడా ఇవన్నీ హెల్ప్ చేస్తాయి. పైగా మనం తినేది ఒట్టిగా జంతువులని మాంసాన్ని పీక్కు తింటామా? లేదు. దానికి ఓ పావు కేజీ అర కేజీ నూనె పోసి బాగా మొక్క పైన నూనె తేలేటట్లు వండి ఇంత మసాలా వేసి హాని కలిగించే వాటిని కలుపుకొని తింటాం. ఇక ఆ ఆయిల్ ఇంకా ఇబ్బందికరంగా లోపల మారుతుంది. చేపలు తింటే మంచిది అంటున్నామని ఇలా పావు కేజీ నూనె పోసుకు తింటేనా మంచిది? దానికి దోషం వస్తుంది. మరి చేత ఏ విధమైన జంతు సంబంధ ఆహారం తిన్నా కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది. అలాగే జంతువు నుంచి ఏదొచ్చినా అన్నారు. జంతు సంబంధం పాలు ఫుల్ కొలెస్ట్రాల్, కోడిగుడ్డు ఫుల్ కొలెస్ట్రాల్, జంతువు నుంచి తయారయ్యే చివరికి పెరుగు ఉంది మన పాల నుంచి కొలెస్ట్రాల్, నెయ్యి వెన్నపూస మేగడ ఫుల్ కొలెస్ట్రాల్. చూడండి, జంతు సంబంధం మనిషికి ఎంత హాని కలిగిస్తున్నదో. ఇతర దేశస్తులు ఏదో మాంసం ముక్కని తిన్నా చేపలు తిన్నా కొద్దిగా తిని శాకాహారం ఎక్కువ తిని దీన్ని కంపెన్సేట్ చేయడానికి అట్లా ప్లాన్ చేసుకు తింటారు. కాబట్టి కాస్త రిస్క్ని తగ్గించుకునే ప్రయత్నం వారు చేస్తున్నారు. మన వారు మాంసాహారం వండుకుంటే ఆ రోజు ఒక శాకాహారం వండుకోరు, పట్టిన పట్టు గట్టిగా పడతారు. వాటికి ఫ్రూట్స్ కానీ ఎక్కువ తినరు. అంచేత ఇవన్నీ మనకు ఎక్కువ రిస్క్ రావడానికి హెల్ప్ చేస్తున్నాయి. ఈ కొలెస్ట్రాల్ సంబంధిత ఆహారాలు జంతు సంబంధం కాబట్టి ఈ రోజుల్లో చూస్తే కొలెస్ట్రాల్ వల్ల వచ్చే గుండె జబ్బులు వందకు అరవై ఐదు మందికి గుండె జబ్బులతో బాధపడేవారు ఉన్నారట.
మరి ఎంత ఎక్కువ పర్సంటేజ్ ఉండటానికి కూడా ఈ నాన్ వెజిటేరియన్ వాడకం పెరగబట్టి, జంతు సంబంధిత ఆహారాలు వాడకం పెరగబట్టి వాటికి దూరమైతే మంచిదంటున్నాం. ఇంకొకటి చూస్తే తర్వాత నష్టం, మాంసాహారానికి విరోచనం అయ్యే గుణం ఉండదు, మలబద్ధకం వచ్చే గుణం ఉంటుంది. శాకాహారంలో పీచు పదార్థాలు బాగా ఉంటాయి. పీచు పదార్థాలు రెండు రకాలు, జీర్ణమయ్యే పీచు, జీర్ణం కాని పీచు. జీర్ణం కాని పీచు ప్రేగులు ఏడు మీటర్ల పొడవునా క్లీన్ చేస్తాయి. జీర్ణమైన పీచు మనలో అరవై వేల మైళ్ళ పొడుగుండే రక్తనాళాలు ఉంటాయట. ఆ అరవై వేల మైళ్ళ పొడుగుండే రక్తనాళాలని, బ్లడ్ని రోజు వాష్ చేయడానికి జీర్ణమయ్యే పీచులు హెల్ప్ చేస్తాయి. ఈ రెండు రకాల పీచు పదార్థాలు ప్రధానంగా శాకాహారంలో ఉంటాయి. ఏ మాంసాహారంలో ఈ రెండు రకాల పీచులు వన్ పర్సంటేజ్ కూడా ఉండవు. పాలు, పెరుగు, గుడ్డు, మాంసం, చేపలు, పీతలు, రొయ్యలు, కోళ్ళు, గొర్రెలు, పెరుగు, వెన్నపూస, మీగడ, నెయ్యి జీరో. రోజు నాన్ వెజిటేరియన్లు ఎక్కువగా వాడేవారికి మలం ఎక్కువగా తయారు కాదు, తక్కువ తయారవుతుంది. ఇక లోపల హాని కలిగించే టాక్సిన్స్, డెడ్ సెల్స్, ఈ బాడీ నుంచి బయటకు పంపే వేస్ట్ మెటీరియల్ చిన్న ఉండల్లాగా వచ్చేస్తుంది మలం. అందుకని పిల్లి, పులి, సింహాలు, కుక్కలు అచ్చంగా నక్కలు కానీ అచ్చంగా మాంసాహారం తిన్నప్పుడు వాటి మలం ఎలా వస్తుందో తెలుసా? ఎంత ఉండల్లాగా గట్టిగా నల్లగా వస్తుంది. వాటి నిండా హాని కలిగించే టాక్సిన్స్, పాయిజన్స్, డెడ్ సెల్సే ఉంటాయి. మనం విసర్జించే మలంలో తిన్న ఆహారం నుంచి వచ్చే పీచు పదార్థాలు, అరగనివి, నమలనివి, ఇంకా నీరు, కొంత జిగురు పొరలు అన్నీ వస్తాయి. వాటికి ఇవేమీ ఉండవు. అందుకని వాటి మలం బాగా హానికరంగా ఉంటుంది. కాబట్టి ఆ మాంసాహార జీవులు మల విసర్జన చేయడానికి వాటికి ఏర్పాటు కూడా వేరే ఉంది.
అందుకని పిల్లికి మోషన్ వచ్చిందనుకోండి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళదు, వాసన చూసుకుని తిరుగుతుంది. ఏ ప్రాంతంలో అయితే జనసంచారం సరిగా జరక్క అడుగులు పడలేదు వాటికి వాసన తెలుస్తుంది. అలాంటి చోటకు వెళ్ళి వాసన చూసి గొయ్యి తీసి గోతి మీద అట్లా కూర్చుని మలం పెట్టి మళ్ళీ గొయ్యిని పూడ్చేస్తుంది. ఎప్పుడైనా చూసారా పిల్లిని అట్లా మోషన్ వెళ్ళటం, గొయ్యి పూడ్చటం? ఏమండి ఇవన్నీ ఏంటి డాక్టర్ గారు, పిల్లి ఎలా కూర్చుంది, గొయ్యి పూడ్చిందా లేదా, ఇవన్నీ మాకెందుకంటారా? ఎక్కడ పడితే అక్కడ వదిలేయచ్చుగా. ఎవరు తొక్కినా, ఏ జీవి తొక్కినా, ఏ గోడల్లోకి వెళ్ళినా అది హాని కలిగిస్తుంది శరీరానికి. అందుకని పూర్తి చేస్తే మట్టిలో కలిసిపోతుంది కాబట్టి జనం తిరగని చోట హాని జరగదు కాబట్టి అలాంటి ఏర్పాటు. పులులు సింహాలు కూడా ఇట్లాగే వెళతాయి మోషన్కి. కుక్కకు కూడా అంతే సహజంగా. మనుషులు తిరిగే చోట కుక్కల మోషన్ వెళ్ళవు. కాదు ఈ రోజుల్లో కుక్కలు మన సాంగత్య దోషంతో పొల్యూట్ అయిపోయినాయి కాబట్టి ఇక అందరూ తిరిగే చోట ఎదురుగుండానే పెట్టేస్తున్నాయి. సహజంగా వెళ్ళకూడదు. అది శాకాహార జీవులు ఎక్కడుంటే అక్కడ అట్లా టపక్కన వదిలేస్తాయి, క్షణాల్లో వెళ్ళిపోతుంది. మాంసాహార జీవుల వలె ఒక యాంగిల్ పెట్టి ముక్కి మూలిగి ఒక నిమిషం కూర్చోవటం శాకాహార జీవులు చెయ్యవు. ఆవు పేడేస్తుంది, ఐదు సెకండ్లు ఒక కేజీ మలం అక్కడ పెట్టేస్తుంది. పిల్లి ఇంత ఉండబెట్టడానికి అర నిమిషం నుంచి నిమిషం పడుతుంది. మరి చూడండి, మాంసాహారానికి పీచు లేక జరగక గట్టిగా పట్టేస్తుంది. అందుకనే మాంసాహారం బాగా తినే దేశస్తులకి, మాంసాన్ని బాగా తినే కొన్ని కులస్తులకి మూలశంక వ్యాధులు, విరోచనలో రక్తం పడటం, మలద్వారం దగ్గర కొంచెం దెబ్బ తినటం, నొప్పి, ఇవన్నీ సహజంగా ఉంటాయి. ఈరోజు మాంసం తింటే తినేటప్పుడు మీకు బాగోవచ్చు, రేపొద్దున దొడ్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది దాని కష్టం అంతా. ఇది అందరికీ అనుభవపూర్వకంగా తెలుసు. ఆ రోజుకి ఆ రోజే దాని బాధ ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోయాక రేపు మళ్ళీ మాంసం బాగుంది అనిపిస్తుంది. పీచు పదార్థం లేక ఈ మలబద్ధకం లాంటి సమస్యలు బాగా వస్తాయి. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ లాంటి వాటిని క్లీన్ చేసే గుణం నాన్ వెజిటేరియన్కి ఉండదు. మళ్ళీ కొలెస్ట్రాల్ ఇస్తుంది కానీ క్లీన్ చేసే గుణం ఉండదు. మళ్ళీ శాకాహారంలో కొలెస్ట్రాల్ ఉండదు కానీ క్లీన్ చేసే యాంటీ కొలెస్ట్రాల్ ఉంటుంది. చూడండి, ఇది ఎంత మంచో అది ఎంత చెడు.
అందుచేత ఈ మలబద్ధకం లాంటి సమస్యలు, ప్రేగులు అపరిశుభ్రంగా ఉండేలాంటి సమస్యలు మనకి రాకూడదంటే ఈ ఆహారానికి దూరంగా ఉండాలి. ఇది ఒక నష్టం. ఇక ఆరో నష్టం చూసుకుంటే మాంసాహారం వల్ల మొండి రోగాలు, క్యాన్సర్స్ లాంటివి ఎక్కువ వస్తాయి. ఎలా అనేది ఒక విషయం గమనిద్దాం. అంత మాంసం ముక్కను కోసి అట్లా ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టండి. దాని పక్కనే ప్లేట్లో అంత సొరకాయ ముక్కను కోసి పక్కన పెట్టండి. ఈరోజు ఈ టయానికి కోసి ఆ మాంసం ముక్కని పొట్లకాయ సొరకాయ ముక్కని అక్కడ పెట్టాం. రేపు ఈరోజు ఈ సమయం వరకు అలానే ఉంచండి. ఏమవుతాయి రెండు? మీరు చెప్పండి, అది ఆలోచన చేయండి కాసేపు. రెండు లెక్క ప్రకారం చెడిపోవాలి. ఏది ఎక్కువ చెడిపోతుంది, ఏది త్వరగా చెడిపోతుంది? అందరూ చెప్పేది మాంసం ముందు కుళ్ళిపోతుంది అని. సొరకాయ ముక్క చెడిపోదు. మాంసం ముక్క ఏమవుతుందంటే, ఇప్పుడు పెట్టినప్పుడు ఏదో ఒక దారం తీసుకుని కొలత కొలిసి అక్కడ పెడితే రేపు సాయంకాలానికి ఆ మాంసం ముక్క అదే కొలతలో ఉండదు, ఉబ్బుతుంది, దాని సైజ్ పెరుగుతుంది, ఆక్సిజన్తో రియాక్షన్ జరుగుతుంది, బ్యాక్టీరియాలు బాగా లోపలికి చేరతాయి, కుళ్ళుతుంది, పర్మెంట్ అవుతుంది, టాక్సిన్స్ విపరీతంగా డెవలప్ అవుతాయి. రేపు సాయంకాలం బదులు ఎల్లుండి చూడండి, మీ కంటికి ఇంతంత తెల్లటి పురుగులు పుట్టి బయటికి పాకొస్తాయి. ఎప్పుడన్నా ఎలుక ఎక్కడన్నా చచ్చిపోతుంది, ఒకరోజు కనపడుతుంది, రెండో రోజు కనపడుతుంది, రెండో రోజు అక్కడ చూస్తే పురుగులు వచ్చి ఉంటాయి ఎలుక నుంచి బయటికి. ఒక్కరోజు నిలవ ఉంటేనే చెడిపోతున్నది, రెండో రోజుకి ఇంతంత పొడుగు పురుగులు పుట్టి డ్యామేజ్ అయిపోతున్నది మాంసం ముక్క, దుర్గంధాన్ని వ్యాపింపచేస్తున్నది అక్కడి నుంచి. అదే ఆ సొరకాయ ముక్క పక్క నుంచామే ఇదేమవుతుందో తెలుసా?
గట్టి పడుతుంది, సొరకాయ ముక్క బిగుస్తుంది. దానితో గాలిలో ఉండే బ్యాక్టీరియాలేమీ లోపలికి ప్రవేశించలేవు. ముక్క హార్డ్ అయ్యేసరికి అది ఇక చెడిపోవటం ఆగిపోతుంది. ఇక ఒకరోజు రెండో రోజుకి ఇంకా డ్రై అయ్యి సొరకాయ ముక్క అట్లాగే ఉంటుంది, ఇంకా షింక్ అవుతూ చెడిపోకుండా నిలవ ఉంటుంది. చూడండి, దీనికి ఇలా చెడిపోయే గుణం, దానికలా బిగిసిపోయే గుణం. అందులో ఇంకా సూక్ష్మజీవులు ప్రవేశించకుండా ప్రొటెక్షన్ న్యాచురల్గా జరిగిపోతుంది. అలా క్షణ క్షణానికి కుళ్ళిపోతున్న మాంసాహారం అని మనకు తెలుసు, నీచమని తెలుసు. అందుకని చనిపోయిన శవాన్ని ఎంత పెద్దవారు ప్రైమ్ మినిస్టర్, రాష్ట్రపతి చచ్చిపోయినా కాసేపు కూడా ఇంట్లో ఉంచరు, గేటు బయట పెడతారు. ఆ శవాన్ని రోజు ఉంచితే ఇంకా డ్యామేజ్, ఇంకో రోజు ఉంచితే చెడిపోతుంది. మన సంస్కృతి ఎలా చెప్పిందంటే శవాన్ని చూసిన భాగ్యానికే మనకి అంటన్నారు, మైలన్నారు. ఎవరైనా శవాన్ని చూసొస్తే ఆ బట్టలతో ఇంట్లోకి రానివారు. బయట ఎక్కడన్నా స్నానం చేసి ఇంట్లో నుంచి పొడి బట్టలు బయటికి ఇస్తారు, బట్టలు బయటే వదిలేసి మంచి బట్ట కట్టుకుని ఇంట్లోకి రమ్మంటారు. ఆ శవాన్ని చూసిన భాగ్యానికే ఎంత చెడని మన సంస్కృతిలో చెప్పబడిందే. వాటిని తినటానికి ఈ శరీరానికి ఇక ప్రయత్నం చేస్తున్నామంటే ఏమనాలి? ఈ మాంసాహారానికి ఉన్న గుణం అలాంటి కుళ్ళిపోయి మురిగిపోయే గుణం. రోడ్డు పక్కన జీవులు ఎప్పుడన్నా బస్సుల కింద లారీల కింద పడి చచ్చిపోతూ ఉంటాయి. ఒక రోజుకి అది దుర్గంధం వచ్చేసి బస్సులో ఉన్న వారందరి చేత ముక్కుడు మూసేటట్టు కాసేపట్లో చేసేస్తుంది. ఉన్నట్టుండి బస్సులో ఏ సినిమా చూస్తూ ఉంటారు, ఆటోమేటిక్గా వాసన వచ్చేసరికి టక్కని చెయ్యాలి పట్టేస్తుంది. ఆ చెడుకు అంత దూరం కమ్మని శరీరం చెప్తుంది, ఆ చెడుని తినమని చెప్తుందండి. అలాంటి మాంసాహారాన్ని తింటుంటే బాగా టాక్సిన్స్, పాయిజనస్ మెటీరియల్స్, హాని కలిగించే సూక్ష్మజీవులు విపరీతంగా లోపల పెరుగుతాయి. ఆ నేచర్ అలాంటిది కాబట్టి. అందుకని అమెరికా లాంటి దేశాల్లో ప్రేగులకు సంబంధించిన క్యాన్సర్ వచ్చిపోయేవారే ఎక్కువట.
కారణం దున్నపోతు మాంసాలు ఇలాంటి వాటిల్ని బాగా తినబట్టి ఈ రకమైన క్యాన్సర్స్ వస్తున్నాయని తెలుసుకుని ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఎక్కువగా మాంసాన్ని తినటం తగ్గించేసేసి బాగా వాటి పర్సంటేజ్ తగ్గిపోయిందని చెప్పొచ్చు. ఇలాంటి మొండి రోగాలకి కారణమని, బాగా మొండి చర్మ వ్యాధులు వచ్చినప్పుడు, మొండి క్యాన్సర్స్ వచ్చినప్పుడు, ఎప్పుడన్నా బాడీకి ఎక్కడన్నా సెప్టిక్ అయి పుండు మాననప్పుడు అందరూ నాన్ వెజిటేరియన్ బ్యాన్ చేయిస్తారు. ఎందుకు? అది తింటే హీల్ కాదని, హీలింగ్ నేచర్ పోతుంది బాడీకి. ఏమండి, అవన్నీ అంత మొండి సమస్యలు వచ్చాక వీటిని మానమని చెప్తున్నారే, మరి ముందే మానితే ఈ బాడీకి ఎంత మంచిది చూడండి. కానీ ఇలాంటి మొండి రోగాలు రావటానికి ఇది దోహదం చేస్తున్నది. చేత ముందు నుంచి మనం వాటి జోలికి వెళ్లకుండా ఉంటే ఈ శరీరం ఇన్ని ఇబ్బందులు ఎందుకు పడుతుందండి? దాని ద్వారా వచ్చే నష్టాల నుంచి మనం బయటపడవచ్చు కదా, మన పిల్లల్ని రక్షించవచ్చు కదా. ఇప్పుడు శాకాహారంలో అంతంత నూనెలు పోయాల్సిన అవసరం లేదు, అంతంత మసాలాలు అవసరం లేదు. కానీ నాన్ వెజిటేరియన్ రూపంలో మనం తెలియకుండా ఖర్చు పెరుగుతున్నది, తెలియకుండా నూనె వాడకం, తెలియకుండా మసాలా వాడకం అందరిళ్లలో పెరిగిపోతుంది. ఇక సండే వస్తే చెప్పక్కర్లా, అందరిళ్లలో కోళ్ళు గొర్రెలు. మన సౌఖ్యం కోసం ఒక జీవిని ఇబ్బంది పెట్టి ఇంటికి తెచ్చి ఆనందిస్తున్నాం.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.